హాయ్ అండి, welcome to Shresta kitchen. ఇవాళ మన రెసిపీ చిక్కటి గ్రేవీతో ముక్కలు విరిగిపోకుండా fishcurry ఎలా చేయాలో నేర్చుకుందాం. దీనికోసం 1.5 కేజీ చేప ముక్కలను తీసుకొని 2-3 సార్లు నీట్గా కడిగి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేడిగా ఉన్న ఈ ఆయిల్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దీనిలోనే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలోనే మీ రుచికి సరిపడా ఉప్పు వేసి మరలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు నానపెట్టుకున్న ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును రసం తీసి వేయించుకున్న ఈ మసాలా పేస్ట్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మరలా దీనిలోకి 2 గ్లాసులు వాటర్ పోసి మూత పెట్టుకొని ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మరిగించుకోవాలి. మరుగుతున్న ఈ పులుసులో కడిగి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా ఇలా విడివిడిగా అన్నీ వేసి గరిటెతో ఒకసారి కలిపి స్టవ్ను హై ఫ్లేమ్లో ఉంచుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే 1 టేబుల్ స్పూన్ల గరం మసాలా వేసుకొని గరిటెతో కలపకుండా గిన్నెను ఇలా చేతులతో పైకి పట్టుకొని అంతా కలిసేలా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలపటం వల్ల గ్రేవీ అడుగు పట్టకుండా ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేసి అంతా దగ్గరకు వచ్చేలా ఉడికించుకోవాలి. పులుసు ఎక్కువ టైం ఉడకటం వల్ల ముక్క గట్టిపడి విరిగిపోకుండా ఉంటుంది. చూసారు కదా, చిక్కటి గ్రేవీతో ఒక్క ముక్క కూడా విరిగిపోకుండా మన fishcurry ready. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలపండి.